రైతులకు మెరుగైన సేవలు అందిస్తూ సహకార రంగాన్ని ముందుకు తీసుకువెళ్తామని P D C C bank person incharge doctor Kamepalli Sitaramaiah అన్నారు. దీనికోసం కొన్ని మార్గదర్శక సూత్రాలతో ముందుకు సాగుతున్నామని తెలిపారు. నూట మూడవ అంతర్జాతీయ సహకార దినోత్సవం ముగింపు కార్యక్రమం సందర్భంగా పిడిసిసి బ్యాంకు ఆవరణలో సహకార జెండాను ఆవిష్కరించారు.
జాతీయ సహకార దినోత్సవం జరుపుకోవడం అనగా ప్రపంచవ్యాప్తంగా కోఆపరేటివ్ యొక్క తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ ఎవరైతే మన కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు.
ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సహకార సంవత్సరంగా ప్రకటించిందని డాక్టర్ సీతారామయ్య అన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సహకార సంస్థలు సమ్మిళిత స్థిరమైన అభివృద్ధి మార్గాల ద్వారా మెరుగైన ప్రపంచాన్ని నిర్మిస్తామన్న థీమ్తో సహకార వారోత్సవాలు నిర్వహించినట్లు తెలిపారు. ఆర్థిక అస్థిరత, పర్యావరణ క్షీణత, సాంఘిక అసమానతలను ఎదుర్కొని నిలబడి స్వయంగా సమృద్ధిని సాధించేందుకు ఈ సహకార వారోత్సవాలు జరుగుతున్నాయన్నారు. ప్రతి పీడీసీసీ బ్యాంకులో పేపరు రహిత సేవలు అందించేందుకు ఈ ఆఫీసు కార్యక్రమాలను ఈ సందర్భంగా ఆవిష్కరించారు. అదనపు వడ్డీతో స్వర్ణోత్సవ డిపాజిట్ స్కీమును త్వరలో ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీజీఎం ప్రకాష్, ఏజీఎం సుబ్బాని, లావణ్య కుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, సమానత్వం. నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను అంకిత భావంతో నిర్వహిస్తానని సహకార చట్టం, సహకారోద్యమ బలోపేతానికి నా నా వంతు శాయశక్తులా కృషి చేస్తానని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. లో జరిగినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఉంది. అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ ఈ ఆఫీస్లోకి వెళ్తూ.
పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వారోత్సవాలు చేస్తూ ఉన్నారు, అంతర్జాతీయ సహకార దినోత్సవ వారోత్సవాలు. ఈ వారోత్సవాలలో కొన్ని కార్యక్రమాలు తీసుకొని సహకార అంటే పురోగతి గురించి, అట్లానే మహిళా రైతు సాధికారత, డిజిటల్ లిటరసీ, పరిస పరిసరాలు పరిశుభ్రత, ఇట్లాంటి కొన్ని అంటే ఏవేవైతే చేయాలో అవి తీసుకొని ఈ వారంలో నిర్వహించారు ఈ కార్యక్రమాలు. అంటే అన్ని బ్రాంచుల నుంచి ఈ సహకార వ్యవస్థ మనకి రైతులకి బాగా అంటే అందుకనే మన పాల సొసైటీ అని కానీ, మన కోల్ సొసైటీ కానీ, తర్వాత మన ఇట్లా డిసిసిబి సొసైటీస్ కానీ, ఇవన్నీ కూడా రైతుకి సహకరించే దానికోసమే ఈ సొసైటీలన్నీ ఏర్పడి రైతులకి సహకరిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ సందర్భంగా మేము మా బ్యాంక్ తరఫున, మా డిసిసిబి బ్యాంక్ తరఫున మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే ఒకటి ఏంటంటే, ఇక నుంచి మేము ఇక్కడ ఆఫీస్లో ఈ ఆఫీస్ అని స్టార్ట్ చేసి ప్రతిదీ కూడా అంటే ఇప్పుడు వితౌట్ పేపర్ పేపర్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అట్లానే మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా బ్యాంక్ ఎంప్లాయీస్ వాళ్ళ సహకారంతో అందరం కలిసి ఇక నుంచి ఎప్పుడు కూడా ఈ ఆఫీస్ అంటే పేపర్లెస్ ఆఫీస్ లాగా ఉండాలి. ఎవరు ఏమొచ్చినా కూడా మొత్తం స్కాన్ చేసుకొని ప్రతిదీ కూడా ఈ ఆఫీస్ ద్వారానే వెళ్ళాలని నిర్ణయించుకున్నాం. అది రేపు మా సోమవారం నుంచి మొదలెడతా ఉన్నారు మా బ్యాంక్ ఉద్యోగస్తులు అందరూ కూడా. డిజిటలైజేషన్ కూడా అంతకుముందు పాత పాతి సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న రికార్డ్స్ మొత్తం కూడా డిజిటలైజ్ చేస్తున్నాం. డిజి ఎప్పుడైతే మనకి ఈ ఆఫీస్ స్టార్ట్ అవుతుందో డిజిటలైజేషన్ కూడా సైమల్టేనియస్గా వెరీ నెక్స్ట్ డే నుంచి అది కూడా స్టార్ట్ అవుతుంది. టెన్త్ నుంచి కొత్త డిపాజిట్ స్కీమ్ ఒకటి తయారు చేస్తున్నారు. అంటే సంవత్సరం మూడు వందల ముప్పై మూడు రోజుల్లో ఇంత డిపాజిట్ చేయాలి, ఇంత వడ్డీ ఇస్తాం అంటే ఒక one percent point five percent వడ్డీ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టుకొని అన్ని అన్నిటికన్నా కూడా ఎక్కువ ఇవ్వాలని నిర్ణయించుకొని అది కూడా తయారు చేస్తూ ఉన్నారు. సో ఇట్లా మేము మేము వచ్చిన తరువాత ఒక్కొక్కటి ఈ ఆఫీస్ అని పేపర్లెస్ ఆఫీస్ లాగా చేసుకోవడం, అలానే ఈ వారోత్సవాలు ఈ అంతర్జాతీయ సహకార దినోత్సవం తరఫున వారోత్సవాలు చేసుకోవటం కానీ, అట్లనే డిపాజిట్ స్కీమ్ ఒకటి తయారు చేసుకోవటం కానీ, అట్లనే స్వర్ణోత్సవ అంటే నెక్స్ట్ ఆగస్ట్లోనూ సెప్టెంబర్లోనూ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్. సో మన బ్యాంక్ స్టార్ట్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ అవుతున్న సందర్భంలో మేము కూడా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నాం. ఆ రోజుకి మేము మా ఆఫీసు మా అంతా డిజిటలైజ్ అయిపోయి ఈ పాత ప్రిమిసెస్ ఈరోజు ఏదైతే చూశారో ఈ పాత ప్రిమిసెస్ లేకుండా ఉండాలని నిర్ణయించుకున్నాం. అది మా ఉద్యోగస్తులు అందరూ మేమంతా ఒక కుటుంబంలాగా తయారయ్యి శాయశక్తులా ప్రయత్నం చేసి మొత్తం మా ఆఫీస్ మొత్తం మార్చుకుంటాం. తర్వాత వచ్చే మా బ్యాంకు సేవలు మేము పెంచుకుంటూ పోతాం. డిపాజిట్స్ పెంచుకోవాలని, లోనింగ్ పర్ఫెక్ట్గా చేయాలని, రికవరీస్ పర్ఫెక్ట్గా చేయాలని నిర్ణయించుకున్నాం. అంతర్జాతీయ సహకార దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ సహకరించినందుకు thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైతులు దేశానికి చాలా ఉపయోగం అని చెప్పేసి ఆయన ఊహించి దీన్ని బలోపేతం చేయడానికి దీన్ని ముఖ్యంగా చేపట్టారు. నెహ్రూ గారు వీళ్ళంతా కూడా దీనికి చేయూతనిచ్చారు. అప్పటి నుంచి పంచవర్ష ప్రణాళికలు నిర్దేశించుకొని ప్రతి ఐదు సంవత్సరాలకి దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ వచ్చారు. అది ఇప్పుడు ప్రజెంటు మన భారత ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి మినిస్ట్రీని ఏర్పాటు చేసి దీన్ని ఏ విధంగా బల బలోపేతం చేస్తే అభివృద్ధి చెందుతుంది, ఈ ఫలాలన్నీ లోవర్ కేటగిరీ పీపుల్కి వస్తుంది అని చెప్పేసి ఆలోచించి డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్స్ అనేవి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి పంచాయతీలోనూ ఒక సొసైటీ ఉండాలని నిర్దేశించి, అది కాకుండా ఖచ్చితత్వం, క్వాలిటీ కోసం కంప్యూటరైజేషన్ అనేది ఒక కార్యక్రమం చేపట్టి ఇప్పుడు మన సంఘాలన్నింటిలో కూడా కంప్యూటరైజేషన్.
సూపర్ సిక్స్ ద్వారా అనేక పథకాలు అందిస్తూ మా జీవితాల్లో వెలుగులు నింపుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని దగ్గరగా చూడాలి అని పలువురు లబ్ధిదారులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుతో అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఎమ్మెల్యే దామచర్ల నాలుగో రోజు నగరంలోని రెండు యాభై డివిజన్లలో పర్యటించారు.
యాభైవ డివిజన్లోని నెహ్రూ నగర్లో ప్రతి ఇంటికి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలియజేశారు. అదే సమయంలో వారికి అందుతున్న పథకాల గురించి ఆరా తీశారు. ఆ సమయంలో అనేక మంది తమకు అన్ని రకాల పథకాలు అందుతున్నాయని సంతోషంగా చెప్పారు. నెహ్రూ నగర్లోని ఒక ఇంటిలో దాసరి రాజ్యం అన్న వృద్ధ మహిళ పక్షవాతంతో మంచంలో ఉండటాన్ని దామచర్ల గుర్తించి నేరుగా ఆమెను పరామర్శించారు. పింఛను వస్తుందా అని ఆ వృద్ధ మహిళ కుటుంబ సభ్యులను అడగ్గా రాలేదంటూ సమాధానం ఇవ్వడంతో వెంటనే పింఛను వచ్చేలా చూడాలని సంబంధిత సిబ్బందిని ఆదేశించారు.